హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ టేస్టీగా చాలా ఈజీగా చేసుకునే ఫోర్ లంచ్ బాక్స్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా మంచి హెల్దీ అయిన రెసిపీస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే పిల్లలు కూడా లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. First lunch box recipe capsicum pulao. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా ధనియాలని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఎండు కొబ్బరిని సన్నగా తరుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముక్కను కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఇందులో కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలని అన్నింటినీ యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక చెంచా కారం పొడి, సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పొడి అంతా కూడా ముక్కలకి బాగా పట్టుకునేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ మిశ్రమంలో ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు అన్నంని యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా పిల్లల లంచ్ బాక్స్లోకి క్యాప్సికమ్ పులావ్ రెడీ అయిపోయింది. మరి క్యాప్సికమ్ పులావ్ ఎలా చేయాలో చూసేశారు కదా. మరి లంచ్ బాక్స్ రెసిపీ టూ ఏంటో తెలుసా? వేడివేడిగా కొత్తిమీర రైస్. వినడానికి ఏదోలాగున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకి ఎంతో నచ్చుతుంది. మరి ఈ కొత్తిమీర రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న సగం అల్లం ముక్క, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా చాప్ చేసి కడిగి పెట్టుకున్న ఒక కప్పు దాకా కొత్తిమీర, వీటన్నిటిని మూత పెట్టుకొని స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు నుంచి నాలుగు జీడిపప్పు ముక్కలని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు పచ్చిమిర్చి ముక్కలని చుంచుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముక్కల్ని యాడ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు లవంగాలు, సగం దాల్చిన చెక్క ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం అంతా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని కలుపుకుంటూ లో మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యి నూనె పైకి తేలుతున్నప్పుడు సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న టూ కప్స్ రైస్ని ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని వేడివేడిగా టిఫిన్ బాక్స్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా కొరియాండర్ రైస్ రెడీ అయిపోయింది. మరి లంచ్ బాక్స్ రెసిపీ టూ చూసారు కదా, ఇప్పుడు లంచ్ బాక్స్ రెసిపీ త్రీ చూద్దాం. ఎగ్ రైస్ని ట్రై చేసి చూసాం. మరి ఇలా డిఫరెంట్గా వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ని ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే వెంటనే చేసేయండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి ఎగ్స్తో వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ని ఎలా చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో మూడు గుడ్లని పగలగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి త్రీ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ ఎగ్స్ని ఇలా చక్కగా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిని తీసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, సరిపడంత salt, one tablespoon garam మసాలాని యాడ్ చేసుకొని చక్కగా వాటర్ వేయకుండా స్మూత్ పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చక్కగా ఇలా ఫ్రై అయిపోయి నూనె అంతా బాగా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం బీట్ చేసిన ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మిశ్రమం యాడ్ చేసిన తర్వాత అస్సలు కలపకండి. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఫ్రై అవ్వనిద్దాం. ఇలా చేయడం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఎగ్ అంతా కూడా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న గ్లాస్ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సరిపడంత ఉప్పు, కొద్దిగా మిరియాలని క్రష్ చేసుకొని అలా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులో వన్ టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేయండి. సోయా సాస్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఈజీగా ఫైవ్ మినిట్స్లోనే వెల్లుల్లి ఆమ్లెట్ రైస్ రెడీ అయిపోయింది. దీన్ని లంచ్ బాక్స్లో పిల్లలకు పెట్టారనుకోండి, లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి వెంటనే మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఫోర్త్ లంచ్ రెసిపీని చూసేద్దామా? ఎండలు అప్పుడే మండిపోతున్నాయి. పిల్లలకి చల్లచల్లగా ఏమైనా పెట్టాలి, దాంతోపాటు హెల్తీగా కూడా ఉండాలి. మరి అలాంటప్పుడు ఈ పుదీనా రైస్ని చేసేసేయండి. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చక్కగా వాష్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పుదీనాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కప్పు పుదీనా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి పుదీనాని ఇలా స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి ఐదు లేదా ఆరు, కొద్దిగా కరివేపాకు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాంటి వాటర్ని యాడ్ చేయకుండానే చేస్తున్నాం. పుదీనాలో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. మొత్తం కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసిన తర్వాత చక్కగా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో మీడియం ఫ్లేమ్లో దీన్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. సరిపడేంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, one tablespoon garam masala add చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పుదీనా గరం మసాలా అంతా కూడా కలిపేసి నీరంతా పోయి ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ముందుగా మనము ఉడకపెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ తీసుకున్నాను, మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. పుదీనా కాసేపు కలిపేసుకుంటూ వేడి చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా క్విక్గా అయిపోయిన పుదీనా రైస్ చూసేసారు కదా. మరి మరి మీకు ఈ ఫోర్ లంచ్ బాక్స్ రెసిపీస్ ఎలా ఉన్నాయో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోస్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.